Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక ఫామ్ హౌస్ తీసుకొచ్చాం సేల్కి. ఈ ఫామ్ హౌస్ డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూసిన తర్వాతనే మనకు కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయండి. సగం సగం చూసి అస్సలు కాల్ చేయొద్దు. ఓన్లీ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది వచ్చేసి ఫామ్ హౌస్ అనమాట. ఇది వచ్చేసి మనకు ఇది మెయిన్ ఎంట్రన్స్, గేట్ ఎంట్రన్స్ కాదు, ఇది రూమ్లకు వెళ్ళే ఎంట్రన్స్. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్. టోటల్గా రౌండ్ షేప్లో ఉంటుంది ఫామ్ హౌస్. హౌజు షేపు అలా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం లాంజ్ అనమాట, ఓపెన్ లాంజ్. ఇది వచ్చేసి హాల్ టైప్ అనమాట. దీంట్లో హాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు, సిట్టింగ్ హాల్ సిట్టింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు చుట్టూ రౌండ్గా ఫోర్ రూమ్స్ వేశారు స్టే చేయడానికి. ఇంక్లూడింగ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. వాషింగ్ ఏరియా ఉంది, వాష్ బేసిన్స్ ఉన్నాయి, దాంట్లో వెస్ట్రన్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇండియన్ బాత్రూమ్స్ అయితే లేవు, ఓన్లీ వెస్ట్రన్ బాత్రూమ్స్ ఉన్నాయి. షవరింగ్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ రూమ్స్. రూమ్లో ఇప్పుడు ఆల్రెడీ ఏవైతే మెటీరియల్స్ ఉన్నాయో, ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో విత్ ప్రాపర్టీస్ తోటి కలుపుకొని సేల్ చేస్తారు. దీంట్లో రిటర్న్ తీసుకోవడానికి ఏమి ఉండదు. చూస్తున్నారు కదా, వాష్ వాషింగ్ ఏరియా ఇది. ఇందులో four rooms, bathing rooms, wash area, అలాగే మనకు ఒక ఓపెన్ కిచెన్ కూడా ఉంది వంట చేసుకోవడానికి. ఆ ఓపెన్ కిచెన్ కూడా చూపిస్తాను. ఈ ఫామ్ హౌస్ లొకేషన్ చూసుకుంటే Arutla Village వస్తుంది, మం Manchal Mandal, Ranga Reddy District వస్తుందన్నమాట. ఈ ఫామ్ హౌస్ సైజ్ చూసుకుంటే టోటల్గా స్పేసెస్, ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కిందికి ఉండదు. అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి స్క్వేర్ యార్డ్ అంటే ప్లాటింగ్లోకి కన్వర్ట్ అయిపోయింది. టోటల్గా నాలుగు వేల ఐదు వందల గజాలు ఉంటుంది. అంటే ఒక ఎకరానికి మూడు వందల నలభై గజాలు తక్కువ ఉంటుంది ల్యాండు. మూడు వందల నలభై గజాలు తక్కువ ఒక ఎకరం ల్యాండ్ అనమాట. టోటల్గా నాలుగు వేల ఐదు వందల గజాలు ఇది. దీంట్లో నాలుగు రూములు, నాలుగు బాత్రూమ్ వాష్రూమ్సు, అలాగే ఒక open kitchen, open lounge area, అలాగే ఒక Swimming Pool ఉంటుంది. దాని డై డైమెన్షన్ కూడా పెట్టాను, చూసుకోండి మీరు. Swimming Pool ఉంటుంది, అలాగే గార్డెన్ ఏరియా ఉంటుంది, కిడ్స్ ఆడుకోవడానికి ప్లే ఏరియా కూడా ఉంది. ఈ ఫామ్ హౌస్ చుట్టూ అంటే మనకి ఇది నాలుగు వేల ఐదు వందల గజాలు ఏందో, ఈ నాలుగు వేల గజాల చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంటుంది, గేట్కి లాక్ చేసుకొని వెళ్ళొచ్చు.
మంచి హైట్లో ఉంటుంది. ఒక బోర్ ఉంది, దీంట్లో ఒక ఫుల్ వాటర్ వస్తున్నాయి. పీస్ఫుల్ ఏరియా, కార్ పార్కింగ్ కూడా షెడ్ ఉంది, అలాంటివి రెండు షెడ్లు ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకుంటే ఒక కోటి యాభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే వాచ్మెన్ రూమ్ ఉంటుంది, వాచ్మెన్కు సపరేట్ వాషింగ్ ఏరియా కూడా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. ఓకేనా? అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ చేయడానికి మాత్రం అయితే కాల్ చేయకండి. కాల్ చేసిన తర్వాత కూడా కొంచెం రెస్పాండ్ అయ్యే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. Thank you friends.